రాత్రికాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మేడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మారని దేవుడవు, మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, యుగ యుగాలు కృపచూపు వాడవు, అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. మీకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవై ఉండి పాపులమైన దోషులమైన అపవిత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అపవాది దాసత్వం నుండి విడిపించారు దేవా. బానిసత్వ బ్రతుకుల నుండి కాపాడినారు తండ్రి. అయ్యా, శత్రు భయాల నుండి, మరణ భయాల నుండి, పగవారి నుండి, దుష్ట శక్తుల ప్రభావం నుండి మమ్మను రక్షించినారు దేవా. మిమ్మను సేవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించినారు తండ్రి. అయ్యా, మా పట్ల ఆ కల్వరి సిలువలో మీరు చేసిన గొప్ప రక్షణ కార్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి నీ ప్రియబిడ్డలతో కలిసి మీ స్వరక్తమిచ్చి కొన్న జనాంగంలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దీనులంగా, దిక్కులేని వారిమిగా, దరిద్రులంగా చేరి మీకే మొరపెడుతుండగా, మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీ సహాయాన్ని కోరుకుంటుండగా, అయ్యా మిమ్మును బ్రతిమిలాడుచుండగా మమ్మును మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే మాకు దిక్కు ప్రవ్వా, మీరే మాకు ఆశ్రయం తండ్రి. అయ్యా, కృప చూపించమని, మమ్మను కనికరించి మీ గొప్ప కార్యాన్ని మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు. మా భారములన్నిటినీ మీరు భరించినారు, మా చింతలు, అక్కరలు, కొరతలు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలను ముట్టండి దేవా, స్వస్థపరచండి. అయ్యా, ఈనాడు వారు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడో తండ్రి, ప్రతి వ్యాధిని బాధను దూరపరిచే దేవుడో ప్రవ్వా, స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన దేవుడో తండ్రి, దయచేసి బిడ్డల బాధను తీర్చండి, వారి కన్నీటిని తుడవండి, దుఃఖాన్ని తొలగించమని, బిడ్డలకు గొప్ప స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా అయ్యా హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అలాంటి బిడ్డలకు తోడుగా ఉండండి దేవా. మీ చిత్తమైతే బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని, మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక, సంబంధాలు కుదరక బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి సాటి అయిన సహకారాన్ని దయచేయండి ప్రవ్వా. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులతో వివాహాలు ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డల వివాహాల విషయంలో ఎంతగానో బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, అనేక చోట్లకు తిరుగుతున్నారు. అయ్యా, ఈనాడు పిల్లల పెళ్లిళ్ళు చెయ్యాలంటే ఎంతో భయపడే వారిగా ఉంటున్నారు దేవా. కట్నాలు కానుకలు ఇచ్చే స్తోమత లేక, ఆస్తులు ఇవ్వలేక, చేతిలో డబ్బులు లేక, అప్పిచ్చేవారు కానరాక, సహాయం చేసే దిక్కు లేక, పెండ్లి అంటేనే భారంగా బాధపడుతున్న తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వరకట్న వేధింపుల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఆడబిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అత్తింటి వేధింపులను, భర్త వేధింపులను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఎంతో మంది అభాగ్యులుంటున్నారు దేవా. అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారికి చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. దుష్టి నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో మంది విద్యార్థులు రకరకాల టెస్టులు రాస్తున్నారు దేవా. మంచి మార్కులు రాక, క్వాలిఫై అవ్వక ఎంతగానో బాధపడుతున్నారు తండ్రి. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సరైన గైడెన్స్ ఇచ్చి వారిని నడిపించండి దేవా. బిడ్డల పట్ల మీ అద్భుతాన్ని చేయమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనిని, ప్రతి ఒక్క ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారిని అత్యధికంగా ఆశీర్వదించమని, అత్యున్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే మా జీవితాలలో మహాకార్యములు చెయ్య శక్తి గల దేవుడవు తండ్రి. ఒకే ఒక్క దేవుడవు తండ్రి. అద్భుతాలను చేసే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడవని, సర్వాధికారములు కలిగిన దేవుడవని, అద్భుత కరుడువని, ఆశ్చర్యకరుడువని మేము నమ్ముచున్నాము దేవా. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మీ మాటను మా జీవితంలో నెరవేర్చండి దేవా.
అయ్యా, ఈ సమయాన మా యొక్క సమస్త కార్యములను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి, దయ చూపించండి, కనికరించమని, మీ సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ప్రియులు ఏ పనులనైతే చెయ్యలేకపోయారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ మనిషిని బట్టి మోసపోయారో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్చండి తండ్రి. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతటిలో ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా పాపం చేశామో, ఏ విషయంలో అవిధేయతగా నడుచుకున్నామో, ఎంతగా మిమ్మల్ని దుఃఖానికి గురి చేశామో దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. పాపానికి దూరంగా ఉంటూ చెడును అసహించుకుంటూ మీకిష్టులంగా, మీకు సాక్షులంగా, మీ నామానికి మహిమకరంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి దేవా. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను కొట్టివేయండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యులకు రక్షణ లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో బిడ్డలందరూ రక్షణ పొంది మిమ్మల్ని సేవించే వారిగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఏ ఒక్కరూ నరకానికి పాత్రులుగా ఉండకుండా యుగ యుగాలు మీతో పాటు ఆ పరలోకంలో నివాసం చేసే బిడ్డలుగా ఉండులాగున మీరే సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి తండ్రి. ఈనాడు ఎంతో మంది దేవా అయ్యా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్ళాలని ఎంతో ఆశ కలిగి ఉంటుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు మేలైనది, శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబంలో సంతోషం లేక, నెమ్మది సమాధానం లేక బాధపడుతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పడిపోయిన స్థితిలో, లేవలేని స్థితిలో అట్టడుగు స్థాయికి చేరుకొని కృంగిపోయిన బిడ్డలుగా ఉంటున్న వారందరినీ మీరు లేపండి దేవా. అయ్యా, చిన్న బిడ్డలను, యవ్వనస్తులను పాడు చేసే సినిమాలు, cell phones, video games, bettings, బైక్ రైడింగ్స్ ఇలా రకరకాలుగా బిడ్డలు ఎంతగానో చెడిపోతున్నారు. అవే లోకంలాగా బ్రతుకుతున్నారు. వాటన్నిటి నుండి బయటకు రాలేకపోతున్నారు. దయచేసి నాయనా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. వారి విలువైన జీవితాలను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శ్రమలలో, బాధలలో, కష్టాలలో, సమస్యలలో ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే భయాలను దూరపరచండి. గొప్ప ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో విసుగక, విడువక, ఎడతెగక ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ప్రార్థన ద్వారా బిడ్డల జీవితంలో మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా భారాలను, మా చింతలను మీకే అప్పగిస్తున్నాం తండ్రి. దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడయ్యుండండి దేవా. శత్రువుల నుండి, అపవాది నుండి, హాని కలిగించే పరిస్థితుల నుంచి, మమ్మను వేధించే వారి నుండి, మాకు వ్యతిరేకంగా మారుతున్న వాటన్నిటి నుండి నీ బిడ్డలమైన మమ్మను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. ఈ రాత్రి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం దయచేయమని, రేపటి దినమున బిడ్డలు ఎందరికైతే అప్పు చెల్లించాలని బాధపడుతున్నారో, ఎలాంటి అక్కరలు కొరతలను బట్టి నలిగిపోతున్నారో అలాంటి బిడ్డలందరికీ తోడుగా ఉండండి దేవా. మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ అయ్యా బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.